మూడు రోజుల్లో కుంభరాశి వారికి దారుణం జరగబోతుంది. మొదటి నుంచి ఈ రాశి వారు బంధాలకి అనుబంధాలకి విలువను ఇవ్వడం వలన వీరికి ఒక్కసారిగా అయిన వారు కష్టాలలో అండదండగా నిలిచారు. మరొక మూడు రోజుల్లో బాగా దగ్గరైన వారు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీకు ఎంతో ప్రియమైన వారు మీ బాధను చూసి ఎంతో చలించిపోతారు. ఎన్నోసార్లు సహాయాలు అందచేశారు. కష్టం ఏ రూపంలో అయినా సరే మిమ్మల్ని కబలించేస్తుంది. వారి నోటి ద్వారానే ఒక చెడు వార్త చెప్పే సమయం ఇది. అండదండగా తోడు నీడగా ఉన్న మీ మనసులో బాధ ఎవ్వరికీ అర్థం కానిది. మానసిక సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, చాలా పెద్ద నష్టమే సంభవించబోతుంది. నిత్యం శివారాధన చేసుకోండి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.